A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
A K media news కి స్వాగతం.
ముందుగా కోటనందూరు మండల ప్రజలకు, మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మన ప్రీతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకులు నారా లోకేష్ గారికి ముందుగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న మన ప్రియతమ నాయకులు యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో మన యనమల దివ్య గారు దివ్య గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అభివృద్ధి పథంలో తొలి నియోజకవర్గాన్ని ముందు నడుపు నడుపుతూ అన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధిని చూపెడుతూ యువనాయకురాలుగా ఎదుగుతున్న ఆవిడ ఆవిడకి మరొకసారి సంవత్సర నూతన సంవత్సరం తెలియజేసుకుంటూ, అలాగే మన కోటనందూరు మండలంలో మూడు కోట్ల రూపాయలతో ఎన్ఆర్జీ ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా సిమెంట్ రోడ్డు నిర్మాణం, అలాగే తారు రోడ్లు, ఆర్ఎంబీ రోడ్డుకి గుంతలు లేకుండా దగ్గర దగ్గర పాతిక లక్షల రూపాయలతోటి కోటనందూరు మండలంలో రోడ్డుని లక్ష్మీపురం రోడ్డు అయితేనేమి, కేఎంఆర్ రోడ్డు అయితేనేమి దానికి గోతులు లేకుండా ఇచ్చేయడం, శుభ్రం చేయడం. అలాగే గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో కూడా రోడ్లు అసలు కనీసం పిడికెడు మట్టి కూడా వేయకుండా ఉన్న రోడ్డు నుంచి కూడా మన కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో యనమల దివ్య గారు ఎంతో ముందు చూపుతో దీన్ని అభివృద్ధి చేస్తారని, అలాగే ఆవిడకి ఇంకా ఆవిడ ద్వారా ఇంకా ఈ సంవత్సరం ఇంకా అభివృద్ధి పదంలో ఈ నియోజకవర్గాన్ని, ఈ మండలాన్ని నడపాలని ఆవిడకి భగవంతుడి ఇంకా ఈ ఉన్నతమైన, అలాగే పార్టీలో ఇంకా ఉన్నతమైన శిఖరం అధిగమించాలని కోరుకుంటూ, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అందరికీ కూడా శుభాలు తెలియ శుభాలు తెస్తుందని.